ఆ స్వామివారు ఆ గీతలు ఏంటండి, ఎక్కడ చూడలేదు, అలా కనిపిస్తున్నాయి.
ఇదివరకు ఈ రాజ్యాంగాన్ని అంతా పెద్దాపురం మహారాజు గారు పరిపాలించేవారండి. అప్పట్లో ఆయన సైనికుల బాట ఇదంతా. రోజు ఆయన పెద్దాపురం నుంచి ఆయన ఆవులను ఇక్కడ మేత మేయడానికి వచ్చేవాడు. ఒక రోజు ఒక ఆవు వచ్చి పుట్ల పాలు పోస్తూ వెళ్ళిపోవడం పాలకాపు చూసి రాజుగారు చెప్తే ఆయన వచ్చి ఆ పుట్టను తవ్వించి చూస్తే శివలింగం ఉద్భవించిందండి. గోవు చేత కనుగొనబడాడు కాబట్టి గోలింగేశ్వర స్వామి నామధేయం వచ్చిందండి. ఈ ఆలయం అంతా వెలసి 1100 సంవత్సరాలు అయిందండి. పంచారామాల కన్నా 300 సంవత్సరాల ముందర ఆలయం ఇది. 8-9 శతాబ్దం మధ్యలో దాని గుడి అంతా. ఈ ఈశ్వరుడికి ఏంటంటే బ్రహ్మసూత్రలింగం అండి ఇది. మనకి చాగంటి కోటేశ్వరరావు గారు చాలా ప్రవచనాల్లో చెప్తారు. మనం కొన్ని పురాతన శివాలయాలు దర్శించుకున్నప్పుడు గమనిస్తే శివలింగం మధ్యలో చారలాగా ఉంటుంది, దాన్ని బ్రహ్మసూత్రం అంటారు. అలాంటి లింగాన్ని ఒకసారి దర్శించుకుంటే కొన్ని వేల శివలింగాలు ఒకసారి దర్శించుకున్న పుణ్యం వస్తుందని చెప్తారు కదండి. ఈ శివలింగాన్ని స్వయంభూగా గుర్తు ఉంటుందన్నమాట అండి. ఈ ఆలయం అంతా వచ్చేసి పంచారామాల కన్నా 300 సంవత్సరాల ముందర ఆలయం అండి. మనకి పంచారామాలు వచ్చి 10-11 శతాబ్దం అయితే ఇది 8-9 శతాబ్దం మధ్యలో ఆలయం అండి. మన ఈశ్వరుడు అనగా చాలామంది శనివారాలు సోమవారాలు ఎక్కువగా అభిషేకాలు చేస్తాం. ఇక్కడ ఈశ్వరుడు ఏంటంటే గురువారం అంటే ఇష్టం అండి. గురువారం ఎందుకు ఇష్టం అంటే ఈ స్వామి గుడిలో గురుస్థానంలో ఉన్నారండి. అందుచేత జాతకరీత్యా గురుబలం తక్కువ ఉన్నవారు గురువారం రోజున వచ్చి ఇక్కడ స్వామివారికి అభిషేకం చేయించుకుంటే అత్యంత విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట అండి. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే మనకి శివ కుటుంబం అంతా ఒకే చోట స్వయంభూగా వెలిసారు. మహాగణాధిపతి, భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి, కుమార సుబ్రహ్మణ్య స్వామి, పార్వతీదేవి సమేత గోలింగేశ్వర స్వామి, మొత్తం శివ కుటుంబం అంతా ఒకే చోట స్వయంభూగా మనకి దర్శించే క్షేత్రం అన్నమాట అండి. ఇది త్రిలింగ క్షేత్రంగా చెప్పబడుతుంది. ఒకే ఆలయ ప్రాంగణంలో మీకు 3 శివాలయాలు దర్శనం అవుతాయి. మనకు ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఇటువైపు ఏమో రాజరాజేశ్వరుడు ఆలయం, ఈ పక్కనేమో చంద్రశేఖర స్వామి ఆలయం, ఈయనేమో పార్వతీదేవి సమేత గోలింగేశ్వర స్వామి వారిగా మనకి ఇక్కడ స్వామి దర్శనమిస్తారన్నమాట అండి. ఈ బ్రహ్మసూత్రం లింగ అర్థం ఏంటంటే అండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడిగా మనకి అది బ్రహ్మసూత్రం ఒక గుర్తు అనమాట అండి.